So welcome to hashtag U. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ ఇక్కడ జరుపుకుంటున్నారు. సో ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ఈరోజు అన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 21 నుంచి ఈ రోజు నుంచి 24 తారీఖు వరకు ఇది జరుగుతుంది. సో దీనికి ఆల్రెడీ ఇప్పటివరకు పొద్దున్న నుంచి ఇక్కడ వరకు ముఖ్య నేతలంతా, కార్పొరేషన్ చైర్మన్లు, అందరూ ఇతర రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో దీనిపై ఏదైతే దీనికి అధ్యక్ష వహిస్తున్న fisheries corporation chairman Mettu Sai Kumar మనతో ఉన్నారు. సో మనం అడిగి తెలుసుకుందాం. సో మెట్టు సాయి కుమార్, చెప్పండి, ఏంటి ఈ ఫిషెస్ ప్రపంచ దినోత్సవ సందర్భంగా మత్స్యకారుల దినోత్సవం మత్స్యకారులకు ఏం చెప్తారు? సో ఫిష్ ఎందుకు తినాలంటే ఏం చెప్తారు?
ఆరోగ్యవంతమైన రుచికరమైన ఒక ఉండాలని చెప్పే ఉద్దేశంతో మేము రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో వారి యొక్క సూచనల మేరకు మేము చేసే ప్రతి పనిని వారి యొక్క విలువ చేసే విధంగా, రాష్ట్రంలో మత్స్యకార కుటుంబాలను ఆదుకునే విధంగా, మహిళా మత్స్యకారులను పెంపొందించే విధంగా, వారి యొక్క ఆర్థిక అభివృద్ధిని పెంపొందించే విధంగా, వారి యొక్క సమస్యలన్నీ తీర్చే విధంగా మేము నేరుగా ఈ ప్రజాప్రభుత్వంలో మత్స్యకారుల భాగస్వామ్యం చేసే ముఖ్యమంత్రి గారి అంటే ప్రతి మాటకు రేపు జరగబోయే భవిష్యత్తులో ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఒక ఫిష్ స్టాల్, ఒక ఫిష్ క్యాంటీన్ ఏర్పడే విధంగా, మహిళా మత్స్యకారులకు కిట్స్ ఇచ్చే విధంగా, ఎలక్ట్రికల్ టూ వీలర్ వాహనాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చేప పల్లి పంపిణీ కోసం ఫోర్ వీలర్ వాహనాలు ఇచ్చే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. అది మా ప్రభుత్వం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. గత 10 సంవత్సరాలుగా మమ్మల్ని కేవలం ఓటర్లుగా పరిగణించి మమ్మల్ని వాడుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజాప్రభుత్వానికి చాలా తేడా ఉంది. మన పెద్దలు మీకు వెంకట్ గారు, మేమేమంటామంటే మేము చేసే ప్రతి పనికి మాకు విలువ ఉంది. ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మహిళా మత్స్యకారులను ఎక్కువ భాగం చేస్తున్నాం. చెరువుల కుంటలు కాపాడుతుంటే రేవంత్ రెడ్డి గారికి మత్స్యకార కుటుంబాలు ఎప్పుడు రుణపడి ఉంటాయి.
సో ముఖ్యంగా ఏదైతే 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఏదైతే 10 ఏళ్లలో సో అప్పుడు ఏదైతే చేపల పంపిణీకి అవకతవకలు జరిగాయని, అలాగే ఫైల్స్ కూడా తగలబెట్టారని చెప్పేసి ఇది మీ దృష్టికి వచ్చిందా? దాని తర్వాత కార్యాచరణ ఎలా ఏం తీసుకుంటున్నారు?
అంటే మీ ఇక్కడ డిపార్ట్మెంట్లో ఎక్కడైతే అక్రమం జరిగిందో, ఎక్కడైతే మోసం జరిగిందో ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే వెంకట్ గారు మీకు చూడొచ్చు, మత్స్యకార సంబంధించిన మంత్రి శాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దనే ఉంది. కాబట్టి మత్స్యకార శాఖలో ఉన్నటువంటి ఏ ఒక్క అవినీతిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరు కూడా ఎంత పెద్ద వారిని కూడా, ఎంత పెద్ద అధికారిని, ఎంత పెద్ద నాయకుడిని కూడా వదిలే సమస్య లేదు. మేము ఒక నిశ్చితం పనిచేస్తున్నాము. ప్రభుత్వానికి చెడ్డ పేరు చేసే ఏ పని కూడా మేము చేయము. ప్రజా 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 మీ ఇష్టం కోసము, ప్రజా క్షేమం కోసము, ప్రజా ఆకాంక్ష మేరకు పనిచేస్తాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మత్స్యకార కుటుంబాలు రాష్ట్రంలో 40 లక్షల పైగా ఉన్నాయి. ఆ కుటుంబాలని ఆదుకుంటాం.
సో రీసెంట్గా మీరైతే కర్ణాటక మైసూర్ సంబంధించి ఏదో పర్యటించారో ఈ ఫిషెస్ సంబంధించి అక్కడ ఇక్కడ ఏం డిఫరెన్సియేషన్ ఏం కనుక్కున్నారు?
Congress పార్టీ అధికారం ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం పర్యటించినప్పుడు మైసూరులో ఒక విధానం ఉంది, అదేవిధంగా బెంగళూరు ఒక విధానం ఉంది. అక్కడ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ విధానాలు ఉన్నాయి. ఆ విధానాలు చేకూర్చే విధంగా హైదరాబాద్లో మేము స్టాల్స్ ఇచ్చే విధంగా, అంటే ఎవరైతే మత్స్యకారులు ఉంటే వారికి 40% స్టాల్స్, 40% సబ్సిడీ స్టాల్స్ ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక రూపొందించని చాలా కమిషన్ చెప్పాను. వాళ్ళు ఒక రూపొందిస్తున్నారు. కొత్త సంవత్సరంలో మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ, అంటే ఎవరైతే ఉపాధి లేరో వారందరికీ కూడా స్టాల్స్ ఇచ్చే విధంగా మేము ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తాము. ఈ ప్రణాళిక ద్వారా కనీసం ఒక స్టాల్ ద్వారా కనీసం ఒక 10 మందికి మన ఉద్యోగ పరిమితి వచ్చే విధంగా, అదేవిధంగా దాని ద్వారా చాలామంది లాభపడే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
సో మత్స్యకారులకు సంబంధించి రీసెంట్గా ఏదైతే నల్గొండలో చేపల పంపిణీకి సంబంధించి ఏదైతే వెయిటేజ్ సంబంధించి చాలా అవకతవకలు జరిగాయి. సో దీన్ని మీ దృష్టికి వచ్చిందా? మీరు ఏం తీసుకుంటున్నారు?
ఏడి గారి యొక్క చెప్పాము ఏడి గారికి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ విధానాన్ని క్యాన్సిల్ చేశాము. ఎవరైతే అట్లా చేశారో వారిపైన చర్యలు తీసుకుంటాము. వారందరినీ రెడ్ జోన్లో చేశాము. ఎవరైతే అప్పటి ప్రభుత్వానికి కొంచెం అనుసంధానంగా పనిచేసిన ఎవరిని కూడా వదిలిపెట్టము. అక్రమాలకి ఇక్కడ తావులేదు. ఎవ్వరు కూడా ఆలోచనని తీసుకురాకండి. కమిషన్ల కోసం పనిచేసే కాదు ఇది, క్యారెక్టర్ కోసం పనిచేసే Congress పార్టీ. కమిషన్ల బీఆర్ఎస్ పార్టీకి క్యారెక్టర్గా పనిచేసే, కమిట్మెంట్గా పనిచేసేటువంటి Congress పార్టీ చాలా తేడా ఉంది. ఎవరైతే అక్రమార్జన చేసి, ఎవరైతే అవినీతి పాలన, ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకున్న మత్స్యకారులని ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా వదిలిపెట్టము.
సో చివరిగా మీ తెలంగాణ ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ప్రజలకు కానీ ఇతరులకు కానీ ఈ రోజు ఏదైతే ఫెస్టివల్ జరుపుకుంటున్నారో ముఖ్యంగా మీరు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు?
Congress పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మత్స్యకారులకు తోడుగా, నీడగా, అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా తీరుస్తాం. సమస్య రాకుండా చూస్తాం. వారి భవిష్యత్తుకి మా బాసట ఉంటుంది. మత్స్యకారుల అభివృద్ధికి మేము మా తోడుగా, నీడగా ఉంటాం.
Okay, right, thank you. So మొత్తానికి ఏదైతే మెట్టు సాయి కుమార్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మత్స్యకారులకు ఏదైతే టూ వీలర్స్ కానీ అలాగే లేడీస్కి సంబంధించి ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ అలా పంపిణీ జరుపుతాము. సో ముఖ్యంగా ఏదైతే మొన్న రీసెంట్గా అయితే అవకతవకలు జరిగాయో దానికి సంబంధించి కాంట్రాక్ట్ విధానం కూడా మొత్తం పూర్తిగా రద్దు చేసినట్టుగా మెట్టు సాయి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ యొక్క ఉత్సవానికి సంబంధించి ఏదైతే 21 నుంచి 24 వరకు ఇక్కడ ఈ నెక్లెస్ రోడ్ పరిధిలోని జరగబోతున్నట్టు ఫిషర్స్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, హైదరాబాద్.